Praise lord. ప్రభుయేసు నామములో మీ అందరికీ కూడా నాకు శుభములు తెలియజేస్తున్నాను. ఈరోజు మన వాక్య భాగము యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఐదవ వచనము. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు కలవాడను, అపవిత్రమైన పెదవులుగల జనుల మధ్యను నివసించువాడను, నేను నశించితిని. యెషయా పలుకుచున్నటువంటి మాటలివి. అయ్యో, నేను అపవిత్రమైన పెదవులు కల వాడను, అపవిత్రమైన పెదవులు గల జనుల మధ్య నివసించుచున్నానని యెషయా ఇక్కడ పలుకుచున్నట్టుగా చూస్తున్నాము. నేను నశించితిని అంటున్నాడు ఇక్కడ. మనం ఇక్కడ యెషయా యొక్క పిలుపు గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. యెషయా ప్రవక్త అయినటువంటి యెషయా పిలుపు గురించి మనం ఇక్కడ తెలుసుకుందాము. యెషయా అనగా యెహోవా రక్షణ అని అర్థము మనకి వస్తుంది. యెషయా అనగా యెహోవా మనకి రక్షణ అని అర్థం వస్తుంది. రాజు అయినటువంటి ఉజ్జియా మరణించిన తర్వాత యెషయా దేవుని మందిరంలో ప్రవేశించి వేదనతో దేవుణ్ణి వెతికినట్లుగా మనము చూస్తున్నాము. ఇట్టి వెతుకుతున్నటువంటి సమయంలో దేవుడి యొక్క దర్శనము పొందినట్టుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యెషయా దేవుడి యొక్క దర్శనాన్ని పొందినట్టుగా చూస్తున్నాము. ఈ యొక్క యెషయా గ్రంథంలో మొత్తము అరవై ఆరు అధ్యాయాలు ఉన్నాయి. అదేవిధంగా పరిశుద్ధ గ్రంథంలో కూడా మొత్తం అరవై ఆరు పుస్తకాలు ఉన్నట్టుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క యెషయా గ్రంథంలో ఉన్నటువంటి అరవై ఆరు అధ్యాయాలను రెండు భాగాలుగా విభజించినట్టుగా చూస్తున్నాము. ఒకటి నుండి ముప్పై తొమ్మిదవ అధ్యాయంల వరకు ఒక మొదటి భాగంగా, అదేవిధంగా నలభై నుండి అరవై ఆరవ అధ్యాయం వరకు రెండవ భాగంగా విభజించినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఇక్కడ యెషయా దర్శనము మనం చూసినట్లయితే ప్రభు సింహాసనాసీనుడై ఉండుట చూచెను. ప్ర ప్రభువు ఇక్కడ తాను సింహాసనాసీనుడై ఉండుట చూశాడు. అంత మాత్రమే కాకుండా ప్రభువు పరిశుద్ధుడని కూడా అతడు గ్రహించినట్లుగా మనము చూస్తున్నాము. తాను అపవిత్రుడనని ఒప్పుకొనుచు నేను నశించి తిని అని కేకలు వేసినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం ఒకటి నుంచి మనము ఇక ఐదు వచనాల వరకు చూస్తున్నట్లయితే ఇందులో ఇక యెషయా గ్రంథం ఆరవ అధ్యాయంను మూడు భాగాలుగా మనము విభజించవచ్చు. మొదటిగా చూసినట్లయితే మనము నూతన దర్శనము, యెషయా గ్రంథము ఆరవ అధ్యాయము ఒకటి నుండి ఐదవ వచనముల వరకు మనము చూడొచ్చు. అదేవిధంగా నూతన శుద్ధి అయి ఉంటుంది, అదే ఆరవ అధ్యాయము ఆరు ఏడు వచనాలలో. మూడవదిగా చూసినట్లయితే నూతన ఆజ్ఞ, ఈ ఆరవ అధ్యాయము ఎనిమిది నుండి పదవ వచనం వరకే మనము చూడొచ్చు. మూడు భాగాలుగా, ఒకటి నూతన దర్శనము, నూతన శుద్ధి, నూతన ఆజ్ఞ ఇక్కడ యెషయాకు జారీ చేయబడినట్టుగా మనము చూస్తున్నాము. మొదటిగా మనం చూసినట్లయితే నూతన దర్శనమై ఉంటుంది. ఇక యెషయా ఆరవ అధ్యాయము ఒకటి నుంచి ఐదవ వచనంలో మనము చూసినట్లయితే అత్యున్నత సింహాసనం మీద ప్రభు ఆసీనుడై ఉండగా నేను చూచితిని అని ఇక్కడ యెషయా చెప్తున్నాడు. యెషయాకు దేవుడు దర్శనమిచ్చినట్లుగా మనం చూస్తున్నాము. ఇది చాలా గొప్ప భాగ్యంగా మనం ఎంచుకోవచ్చు. యెషయా దేవుని చూస్తున్నాడు. అత్యున్నత సింహాసనపై ఆసీనుడై వచ్చినటువంటి దేవుని ఇక యెషయా చూస్తున్నట్లుగా మనం చూస్తున్నాము. మొదటి యోహాను రాసినటువంటి పత్రిక నాలుగు పన్నెండులో వాక్యం ఈ విధంగా వివరిస్తుంది. ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు అని వాక్యం మనకి వివరిస్తుంది. భక్తుడు దేవుణ్ణి చూడలేదు, కానీ దేవుని యొక్క మహిమను చూచునని వాక్యము మనకి వివరిస్తుంది. కానీ యెషయా ఇక్కడ చూస్తున్నాడు, అత్యున్నత సింహాసనంపై ఆసీనుడు వచ్చినటువంటి దేవుణ్ణి చూచినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. ఆయన తన సింహాసనము మీద కూర్చుని ఉండెను, చొక్కాయి అంచులో దేవాలయంను నిండుకొనెను. ఆయనకు పైగా దేవదూతలు నిలిచి ఉండిరి. ఒక్కొక్కరికి ఆరేసి రెక్కలుండెను. ప్రతి వాడు రెండు రెక్కలతో తన ముఖంను, రెండు రెక్కలతో తన యొక్క కాలును కప్పుకొనుచు రెండిటితో ఎగురుచుండెను అని వాక్యం మనకి వివరిస్తుంది. యెషయా ఆరవ అధ్యాయము మూడవ వచనంలో దూతలు పాడు పాటలు పాడుచుండగా గడప కమ్మలు ఇక్కడ కదులు పునాదులు కదులుచుండెను అని వాక్యము మనకి వివరిస్తుంది. సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు పరిశుద్ధుడు అని ఈ యొక్క గొప్ప స్వరంతో పరిశుద్ధుడు పరిశుద్ధుడు పరివశ పరిశుద్ధుడు సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని గొప్ప స్వరంతో వాళ్ళు గాన ప్రతిగానంలో చేయుచున్నట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. కంఠస్వరము వలన ఇక్కడ వారు దూతలు కంఠస్వరము వలన పునాదులు కదులుచు మందిరము ధూపం చేత నిండి ఉన్నట్లుగా మనం చూస్తున్నాము. యెషయా ఆరవ అధ్యాయము మూడు నాలుగవ వచనంలో దైవ దర్శనము ఎప్పుడైతే ఈ యొక్క యెషయాకు కలిగిందో, దేవుడి యొక్క దర్శనము యెషయా కలగగానే అతనిలో కలిగినటువంటి మార్పులను మనం ఇక్కడ వాక్య భాగంలో చూస్తున్నాము. అతడు మొదటిగా చెప్తున్నాడు ఏమంటే, దేవుడి యొక్క దర్శనాన్ని దేవుణ్ణి ఎప్పుడైతే అతడు చూసి ఉన్నాడో, యెషయా చూసి ఉన్నాడో, వెంటనే నేను అతడు అతనిలో కలిగిన మార్పు వలన తాను మాట్లాడుతున్నాడు, నేను అపవిత్రుడను అంటున్నాడు. ఇక్కడ నేను అపవిత్రమైన పెదవులు గల వాడను అంటున్నాడు. అంత మాత్రమే కాకుండా నేను అపవిత్రమైన అపవిత్రమైన పెదవులు గల మనుషుల మధ్యన నివసించుచున్నాను అంటున్నాడు. నేను నశించి తిని అని అతడు గ్రహించి ఒప్పుకొంచున్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా బైబిల్లో మనము ఇక యెషయా అయితే దేవుడి యొక్క దర్శనం ఎప్పుడైతే కలిగిందో తనకు తానుగా తనలో వచ్చినటువంటి మార్పు వలన తాను ఒప్పుకొంచున్నాడు, అపవిత్రమైన వాడను అని, అపవిత్రమైన పెదవుల కలవాడనని, అపవిత్రమైన జనం పెదవులు కలిగిన జనుల మధ్యలో నేను నివసిస్తున్నానని, నేను నశించితిని అని అతడు ఒప్పుకొనుచు దేవుడి సన్నిధానంలో మాట్లాడుచున్నట్టుగా మనము చూస్తున్నాము. ఇక బైబిల్ నందు ఎంతోమంది గొప్పవారు అయోగ్యులుగా ఎంచుకున్నట్టుగా మనము చూస్తున్నాము. మొదటిగా మనము చూసినట్లయితే మోషేను నేను నోటి మాధ్యము కలవాడని అంటున్నాడు. ఏ మోషే ప్రవక్తనే, కానీ ఇజ్రాయెల్ను నడిపించినటువంటి వాడ అంటున్నాడు. కానీ దేవుడి సన్నిధానంలో తనను తాను ఎంతగానో తగ్గించుకొని నేను నోటి మాధ్యము కలవాడను అని చెల్ సెలవిస్తున్నాడు.
అదేవిధంగా మనం యోబును చూసినట్లయితే నేను నీచుడను అంటున్నాడు. పేతురు చూసినట్లయితే నేను పాపాత్ముడును అంటున్నాడు. గొప్ప గొప్ప విశ్వాసులు, దేవుడి యందు మంచి విశ్వాసం కలిగి భయముగా కలిగి భక్తి కలిగినటువంటి వారు తమను తాము ఎంతో తగ్గించుకున్నట్టుగా మనము ఇక్కడ చూస్తున్నాము. ఈ యొక్క యెషయా పిలుపు విషయంలో ఎప్పుడైతే దేవుని దర్శనం చూశాడో తనకు తానుగా మాట్లాడుచున్నాడో, అపవిత్రమైన వాడను అని, అపవిత్రమైన పెదవులు కలవాడనని, అపవిత్రమైన పెదవులు కలిగిన జనుల మధ్య నేను నివసిస్తున్నానని, నేను నశించిపోతుని అని ప్రార్థించినట్లుగా మనము మాట్లాడినట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మరి రెండవదిగా తన యొక్క నూతన శుద్ధి మనం చూద్దాము. యెషయా ఆరవ అధ్యాయము ఐదవ వచనం చూసినట్లయితే పాపము మనల్ని మా పాపమను మాలిన్యము మనము పట్టుకొనవలనని దేవుడు మనకి ఇక్కడ పాపంలో మనము పాపం అనేటువంటి మాలిన్యంలో మనము పట్టబడి ఉన్నప్పుడు దేవుడు మనల్ని ఈ విధంగా హెచ్చరిస్తున్నాడు. వాక్య భాగము యెషయా ఒకటి పదహారు వచనంలో చూసినట్లయితే మిమ్మును కడుక్కొనిడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి అని వాక్యం ద్వారా మాట్లాడుచున్నాడు దేవుడు. పాపమని మాలిన్యంను పోగొట్టుకొనవలనని దేవుడు మనకి ఇక్కడ సెలవిస్తున్నాడు. ఏమని అంటే మిమ్మల్ని కడుక్కొనుడి, శుద్ధి చేసుకొనుడి, మీ దుష్క్రియలు నాకు కనబడకుండా వాటిని తొలగింపుడి అని వాక్యం ద్వారా మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం ఒకటవ అధ్యాయం పదహారవ వచనములలో ఇక్కడ దూతలలో ఒకడు తాను బలిపీఠం నుండి కారుతో ఇక్కడ తీసినటువంటి నిప్పును చేత పట్టుకొని నా యొద్దకు ఎగిరి వచ్చి నా నోటికి దాన్ని తగిలించి, ఇది నీ పెదవులకు తగిలాను కనుక నీ పాపములకు ప్రాయశ్చిత్తం ఆయను అని ఇక్కడ మాట్లాడుతున్నాడు. నీ దోషము తొలగిపోయినని మాట్లాడుతున్నాడు. యెషయా గ్రంథం ఆరవ అధ్యాయం ఆరు ఏడు వచనంలో దూతలలో ఒకడు బలిపీఠం నుండి ఆ యొక్క కారుతో తీసినటువంటి నిప్పును ఇక తీసుకొచ్చి యెషయా పెదవులకు తగిలించినట్టుగా మనం చూస్తున్నాము. తగిలించి నీ పాపములకు ప్రాయశ్చిత్తము కలిగింది అని చెప్తున్నాడు. అదేవిధంగా నీ దోషం కూడా తొలగిపోయిందని దేవుని యొక్క వాక్యంలో మాట్లాడుచున్నాడు. కారుతో తీసినటువంటి నిప్పు దేవుని యొక్క వాక్యమునకు సాదృశ్యమై ఉంటుంది. ఈ యొక్క కారుతో తీసినటువంటి నిప్పు దేవునికి యొక్క వాక్యానికి సాదృశ్యమై ఉంటుంది. ఆయన పవిత్రమైన రక్షణ మనల్ని ప్రతి పాపము నుండి కూడా పవిత్రపరచును అని మన వాక్యము మనకి వివరిస్తుంది. అప్పుడు యెహోవా నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగే ఇదిగో నీ నోట నా మాట ఉంచి ఉన్నాను అంటున్నాడు. ఇక్కడ యిర్మీయా ఒకటవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో దేవుని యొక్క వాక్యం మాట్లాడుతుంది. యెహోవా నా నోరు ముట్టి ఇలాగు సెలవిచ్చెను, ఇదిగో నీ నోట నా మాటలు ఉంచి ఉన్నానని సెలవిస్తున్నాడు. కారుతో తీసినటువంటి నిప్పుతో దూతల్లో ఒకరు యెషయా పెదవులను అంటినప్పుడు యెషయా యొక్క పాపములన్నిటి కూడా ప్రాయశ్చిత్తము కలిగినట్లుగా మనము చూస్తున్నాము. తన దోషములన్నీ కూడా తొలగిపోయినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా నూతన హృదయంను మీకు ఇచ్చేదను, నూతన స్వభావమును మీకు కలగచేస్తాను, రాతి గుండె మీలో నుండి తీసివేసి మాంసము గుండెను మీకు ఇచ్చేదనని ఇక్కడ యెహెజ్కేలు ముప్పై ఆరో అధ్యాయం ఇరవై ఆరో వచనంలో దేవుడు మాట్లాడుచున్నాడు.
నూతన హృదయంను, నూతన స్వభావమును మీకు కలగచేస్తాను, రాతి గుండా మీలో తీసివేసి మాంసము గుండెను మీకు ఇస్తాను అంటున్నాడు. నూతనమైనటువంటి శుద్ధి యెషయాకు ఇక్కడ కలిగినట్లుగా మనము చూస్తున్నాము. కారుతూ తీసినటువంటి నిప్పు ద్వారా, వాక్యము ద్వారా దేవుడు అతనితో మాట్లాడినట్టుగా చూస్తున్నాము. ఆ యొక్క నిప్పు తన పెదవులకు ఎప్పుడైతే తగిలిందో తన యొక్క పాపములన్నిటికీ కూడా ప్రాయశ్చిత్తం కలిగినట్లుగా, తన దోషములన్నీ కూడా తొలగిపోయినట్లుగా మనం ఇక్కడ చూస్తున్నాము. అదేవిధంగా మూడోదిగా చూసినట్లయితే నూతన ఆజ్ఞ ఉంటుంది. నూతన ఆజ్ఞ యెషయా ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో మనం చూడొచ్చు. యెషయా నూతన దర్శనము పొందిన తర్వాత, అదేవిధంగా నూతన శుద్ధి కలిగినటువంటి తర్వాత గొప్ప ఆజ్ఞ ఇక్కడ ఇచ్చుచున్నాడు. ఎవడైనను దేవుని సన్నిధానంలో గట్టిగా నిలవబడి నిలవబడగలిగినట్లప్పుడు దేవుడు అట్టి వారికి గొప్ప ఆజ్ఞలను, అధికారంను ఇచ్చును అని మనకు వాక్యము మనకి వివరిస్తుంది. ఇందులో మనము ఉదాహరణగా చూసినట్లయితే మోషేను చూడొచ్చు, గిద్యోను చూడొచ్చు. దేవుడు వారిని ఏర్పాటు చేసుకున్నాడు, వారిని బలపరిచాడు, వారికి అధికారంను ఇచ్చాడు, ఆజ్ఞను జారీ చేసి తన ప్రజల కొరకు వారిని వాడుకున్నట్టుగా మనము చూస్తున్నాము. అదేవిధంగా మోషేతో అంటున్నాడు, నా జనాంగంను నీవు నడిపించుమని. ఈ ఈ విధంగా చూసినట్లయితే ఆయన ఇక్కడ ఇక్కడ యెషయాకు ఆజ్ఞ ఇస్తున్నాడు, నీవు పోయి ఈ జనులతో ఇట్లనము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనకుందురు అని యెషయా గ్రంథం ఆరవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో ఆజ్ఞ ఇస్తున్నాడు దేవుడు. వెళ్ళి వారికి నీవు పోయి ఈ జనులతో ఇట్లానము అని, ఇజ్రాయేలుతో ఈ విధంగా పలుకు అని యెషయాకి ఇక్కడ ఆజ్ఞ ఇస్తున్నాడు దేవుడు. ఏమనంటే మీరు నిత్యము వినుచుందురు కానీ గ్రహి గ్రహింప కొందరు, నిత్యము చూచుచుందురు కానీ మీరు తెలుసుకొనకుందరు అనేసి ఇక్కడ ఇక ఆజ్ఞను జారీ చేసి ప్రజల మధ్యకి పంపించినట్లుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే బైబిల్లో మనము ఆమోస్ను కూడా చూడొచ్చు. నీవు పోయి నా జనులకు ఇజ్రాయేల్ వారితో ప్రవచనము చెప్పమని నాతో సెలవిచ్చెను అని ఇక్కడ ఆమోస్ గ్రంథము ఏడవ అధ్యాయము పద్నాలుగు పదిహేను వచనంలో మనము చూడొచ్చు. అదేవిధంగా యెహెజ్కేలుతో కూడా దేవుడు మాట్లాడినట్టుగా చూస్తున్నాము. నరపుత్రుడా, ఇజ్రాయేలునకు కావలివానిగా నేను నిన్ను నియమించి ఉన్నాను, కాబట్టి నీవు నా నోటి మాట ఆలకించి నేను చెప్పిన దాన్ని బట్టి వారిని హెచ్చరిక చేయమని దేవుడు ఇక మాట్లాడుతున్నాడు. యెహెజ్కేలు మూడు పదిహేడు వచనంలో వారు వినినను వినకపోయినను ప్రభువగు యెహోవా ఇలాగో సెలవిచ్చుచున్నాడని చెప్పుమని యెహెజ్కేలు మూడు పదకొండవ వచనం ద్వారా మాట్లాడుచున్నాడు. యెహెజ్కేలుతో కూడా దేవుడు ఆజ్ఞ ఇచ్చి మాట్లాడించుచున్నట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా శిష్యులతో కూడా దేవుడు మాట్లాడుతున్నారు. మీరు సర్వలోకంకు వెళ్ళి సర్వ సృష్టికి సువార్తను ప్రకటించమని మాట్లాడుతున్నట్టుగా మనము చూస్తున్నాము. యెషయా పిలుపులో ఎప్పుడైతే యెషయా దేవుడి యొక్క దర్శనాన్ని చూశాడో తానులో వచ్చినటువంటి మార్పు ద్వారా దేవుడితో మాట్లాడుతున్నాడు. అపవిత్రుడను అని, అపవిత్రమైన పెదవులు కలవాడనని, అపవిత్రమైన పెదవులు కలిగినటువంటి జనుల మధ్య నేను నివసిస్తున్నానని, నన్ను నేను నశించిపోతున్నానని మాట్లాడుచున్నాడు. ఎప్పుడైతే యెషయా ఆ విధంగా మాట్లాడాడో కారుతో నిప్పును తీసుకొచ్చి తన పెదవులకు అంటించినప్పుడు తన పాపములకు ప్రాయశ్చిత్తము కలిగి తన దోషాన్ని దోషములను తొలగించినట్టుగా మనము చూస్తున్నాము. అంత మాత్రమే కాకుండా దేవుని యొక్క ఆజ్ఞ వెళ్ళి ఇచ్చి నువ్వు వెళ్ళి జనులతో ఇట్లానము, మీరు నిత్యము వినుచుందురు గాని గ్రహింపకుందురు, నిత్యము చూచుచుందురు గాని తెలుసుకొనక ఉందురు అని వెళ్ళి ప్రకటించమని ఆజ్ఞ ఇచ్చినట్టుగా చూస్తున్నాము మనము. అదేవిధంగా ఆమోస్తో, హెజ్కేల్తో, ఏ విధంగా శిష్యులతో దేవుడు ఇక ఆజ్ఞ ద్వారా మాట్లా ఆజ్ఞ వారికి అనుగ్రహించి వారితో ప్ర వారి ద్వారా ప్రజలతో మాట్లాడించినట్లుగా మనము చూస్తున్నాము. ఈ యొక్క యెషయా ఆవేదనతో, ప్రభ ఆతురతతో, భయంతో, భక్తితో దేవాలయంలో దేవుని దర్శనము పొందిండు. దేవుని దేవుడు ఆయనకు ఒక ప్రవక్తగా ఇజ్రాయేల్ జనాంగములకు జనాంగముల పైన నియమించినట్లుగా మనము చూస్తున్నాము. మనము కూడా దేవుని యందు విశ్వాసం ఉంచి గొప్ప దర్శనంను పొందుదము గాక. అట్టి యెషయాకి ఇచ్చినటువంటి దర్శనము మనకు కూడా కలుగును గాక. దేవుని సన్నిధానంలో మన పాపములను ఒప్పుకొని మనము దేవుని సన్నిధానంలో ప్రార్థించే వారంగా ఉందాము. ఇటీ వాక్యము దేవుడు మన హృదయంలో ఫలింప చేయునుగాక. ఆమేన్.